హలో అండి, ఈరోజు మంచి కారం కారంగా కమ్మగా ఉండే వేడివేడిగా Masala vadalu, అది కూడా పల్లీలు వేసి చాలా టేస్టీగా ఉంటాయి. మామూలుగానే మసాలా వడలు బాగుంటాయి. ఒక కప్పు శనగ పచ్చి శనగపప్పు వేసుకుంటే ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళు అంటే పల్లీలు బాగా రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పోసి ఒక రెండు నుంచి మూడు గంటల లోపు నానపెట్టండి. రెండున్నర గంటలు అయితే సరిపోదులేండి. పూర్తిగా నీళ్ళు ఇలా వడకట్టేసేయాలి, ఏమాత్రం నీళ్లు ఉండకూడదు. పిండి పలచనైతే మీకు మసాలా వడ బాగా రాదు. ఇదంతా మిక్సీలో వేసేసుకొని మీ కారాన్ని బట్టి వేసుకోండి. పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటే తగ్గించేసుకోండి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే ఉప్పు మీ రుచికి సరిపడా ఉప్పు. హోల్ మసాలా దినుసులు చూడండి చాలా తక్కువ వేస్తున్నాం, కానీ మంచి సువాసన వస్తుంది. ఈ స్టార్ అనస్ అనాస పువ్వు, బిర్యానీ పువ్వు తప్పనిసరిగా వేసుకోండి, భలే ఉంటుంది మంచి సువాసనతోటి. అన్నీ వేసి పైకి కిందకి కలిపేసి ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఇలా చేసి పెట్టేసుకోండి. దానిలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, అల్లం తురుము, ఇవన్నీ మంచివే అండి దీనిలో వేసేవన్నీ. ఇలా పచ్చిశనగపప్పు కొంచెం పక్కన పెట్టాను, కొంచెం బాగుంటుంది కరకరలాడుతా అని. సోంపు కంపల్సరీ వేసుకోండి. అలాగే పుదీనా, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. దీనిలో వేసినవన్నీ పుదీనా, కొత్తిమీర, అల్లం, తర్వాత సోంపు, గరం మసాలా, ఉల్లిపాయలు అన్నీ భలే, అసలు పచ్చిపిండే చాలా రుచిగా ఉంటుందండి ఇది. అలా మంచి సువాసనతో ఉంటుంది. ఇలా నూనె వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలు ఇలా చేసుకుని మనం చేత్తో తట్టుకోండి. లేదంటే మీరు ఒక పాలిథిన్ పేపర్ కానీ లేకపోతే ఒక దీని మీద కానీ వేసుకుని ఇలా రౌండ్గా చేసుకుని వేడెక్కిన తర్వాత వేసేసి మరీ పెద్ద సెగ కాకుండా కొంచెం మీడియం సెగ మీద పెట్టండి. ముందు నూనె బాగా కాగాలి, తర్వాత మాత్రం మీడియం సెగ మీద పెట్టుకోండి. లోపల వరకు ఉడకాలి, పచ్చిపోవాలి. అప్పుడు మీకు మసాలా వడ పైన కరకరలాడితే లోపల కూడా పచ్చిదనం లేకుండా చక్కగా ఉంటుంది అనమాట. ఇలా అన్నీ దోరగా మంచి కలర్ వచ్చే వరకు వేయించి తీసేసుకోండి, అంతే. చాలా హెల్తీగా ఉండే మసాలా వడలు పిల్లలకైతే చాలా బాగుంటాయండి. మంచి వర్షాలు ఈ చలికాలంలో చాలా టేస్టీగా ఉంటుంది వేడివేడిగా తింటున్నప్పుడు. ఇలా వేరుశనగ గుళ్ళు వేయటం వల్ల ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది. ఒకవేళ వేరుశనగ గుళ్ళు మీకు ఇష్టం లేకపోతే ఒక రెండు స్పూన్లు మినప్పప్పు వేసుకోండి. మినపగుళ్ళు వేసుకుంటే కూడా కొంచెం జిగురు వచ్చి బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది అది కూడా అన్నమాట. మరీ ఎక్కువైతే మెతకొచ్చేసేసి కరకరలాడుతూ ఉండదు. కొంచెం కరకరమనాలండి, అలాగే లోపల మెత్తగాను ఉండాలి, బాగుండాలి క్రిస్పీగా. అప్పుడే మసాలా వడ మంచి టేస్ట్ ఉంటుంది. ఆ మసాలా దినుసులన్నీ వేసి చేయండి, అదిరిపోద్దండి టేస్ట్ మాత్రం, అందరూ ఇష్టపడతారు. దీనిలోకి ఏ పచ్చడి అవసరం లేదండి. ఏమన్నా ఉప్పు కారాలు పిండిలో చూసుకోండి ముందే. ఒకవేళ మీకు ఇంకా కావాలి అనుకుంటే టమాటా కచప్ తోటి పెట్టండి పిల్లలకి, తగ్గించేసుకోండి అప్పుడు ఉప్పులు కారాలు. తప్పనిసరిగా ట్రై చేయండి, మంచి టేస్టీగా ఉంటుంది.